వాయనాడు కోసం మన ముస్లిం సోదరులు మీకు ఫండ్ ఇస్తున్నారు సార్, మీ తరపున ఇవ్వడానికి.
దేనికి?
అక్కడ మన కేరళకి.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసి సోమశిల ప్రాంత రైతాంగం యొక్క సమస్యలను సావధానంగా ఆలకించినటువంటి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి సాదరంగా ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నామండి. ఒక రైతన్నగా పడమటి నాయుడుపల్లి పొంగూరు జలాశయ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి తెలియజేస్తున్నారు.
మీయా
సార్.
అందరికి విష్ చేస్తే బాగుంటుంది.
అవును
అందరినీ విష్ చేయించండి దగ్గరుండి. ఇలా అలా కనిపిస్తున్నారు వీళ్ళు తప్పించేద్దాం. మీరుంటే
అమ్మా, ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులు ఎవరికైనా ఏదైనా ఫిర్యాదులు, గ్రీవెన్సులు కనుక ఉన్నట్లయితే PGRS లో నమోదు చేయించుకోవలసిందిగా తెలియజేస్తున్నామండి. నమోదు చేయించుకున్న అందరికీ కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది.
ఓకే, మంచిదే, మాట్లాడదాం. ఎవరైతే అర్జీలు ఇస్తున్నారో అన్నీ రిజిస్టర్ చేస్తున్నాం. నేను ప్రతి ఒక్క అర్జీకి సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఎన్ని పరిష్కారం అయితే పరిష్కారం చేస్తాం. ఒకవేళ పరిష్కారం చేయలేకుండా కోర్టు లిటిగేషన్ అంటుంటే మీ అందరికీ సమాచారం ఇస్తాం. ఏ ఒక్క కాగితం కూడా ఎక్కడా వేస్ట్ కాదు. మీరు ఇచ్చిన కాగితాలన్నీ రికార్డ్ చేసి ప్రతి వారం నేను ఒక గంట దాని మీద సమీక్ష చేసి బాధ్యత కూడా ఫిక్స్ చేసి అధికార యంత్రాంగానికి దాన్ని పరిష్కార మార్గం దిశగా తీసుకెళ్తాను. మీరు ఇచ్చేటన్ని తీసుకొని చేస్తాం. అందరికీ నమస్కారాలు. ఓకే.
అమ్మ, లబ్ధిదారులు అందరూ కూడా మీ సమస్యల్ని పీజీఆర్ఎస్ లో నమోదు చేయించండి దయచేసి. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యుల వారికి మరియు స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు పొంగూరు నారాయణ గారికి మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, ప్రజలు అందరికీ హృదయ
ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్. పోతే మన ఉత్తర దక్షిణ కాలువలో గట్లు పోయిన గత 5 సంవత్సరాల్లో పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి సార్. నీళ్లు బాగా ఎత్తినప్పుడు అక్కడక్కడ తెగిపోయి పొలాలు నాశనం అయిపోతున్నాయి సార్. దాన్ని కొంచెం త్వరితగతిన చేయాలి సార్. పోతే సార్, మాది ఉత్తర కాలువ పార్ట్ 6 దగ్గర ఫారెస్ట్ క్లియరెన్స్ 1 కిలోమీటర్ ఆగిపోయి సార్, చుట్టూరు పక్కల మా ఆత్మకూరు పరిధిలో సుమారు 15 గ్రామాల ప్రజలు ఎదురు చూస్తున్నారు సార్. మొత్తం కాలువలు అయిపోయాయి సార్. 1 కిలోమీటర్ క్లియరెన్స్ అయిపోతే మొత్తం నీళ్లు వచ్చేస్తాయి సార్. దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు అందరికీ నమస్కారాలు. సోమశిల ఏ మైక్ ఏ వాల్యూమ్ పెంచలేరా? ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఎవరు ఇక్కడ డిస్ట్రిక్ట్లో? ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉన్నాడు ఇక్కడ? డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు కదా జిల్లాలో, ఉన్నాడా? ఏం చేస్తున్నాడు? Be clear. Administration ఇంకా నిద్రపోతున్నారు మీరు. చూస్తున్నాను, నేను చెప్పాను 95 CM అని చెప్పాను నేను, ఇంకా మీకు అర్థం కాలా. మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు. అందుకే ఇప్పుడు యాక్షన్లోకి వస్తున్నా. మర్యాద అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది. Be careful. నువ్వేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ. ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి. అందరూ ఇట్లే తయారైపోయారు. అడ్మినిస్ట్రేషన్ మొత్తం భ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు. మంచిది కాదు అది. సమాజ హితం కోసం పనిచేసేటప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు సోమశిల డ్యామ్ ఒక ప్రమాద పరిస్థితిలో ఉంది. అప్రాన్ దెబ్బతినింది, గేట్లు కూడా పనిచేయడం లేదు. ఇవన్నీ చూసిన తర్వాత మొన్నటి వరకు నేను ఎన్నికల్లో చెప్పాను, ఈ సంవత్సరం మళ్ళీ ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా నేనున్నప్పుడు ఎక్కడ కూడా ఇబ్బందులు వచ్చేటివి కాదు.
ఒక ఆస్తి నిర్మాణం చేయడం ఎంత ముఖ్యమో నిర్మించిన ఆస్తిని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఒక బిల్డింగ్ కట్టినా సున్నం కట్టకపోతే పాడుపడిపోతుంది. అదే మరి ఒక ఇల్లు ఉంటే కూడా ఊడ్చకపోతే ఆ ఇల్లంతా చెత్తబడిపోయి ఆ డ్యూరబిలిటీ దెబ్బతింటుంది. అదే మరి ఒక ప్రాజెక్ట్ అన్నప్పుడు ప్రాజెక్టులో చేయవలసిన పనులు గేట్లు గ్రీస్ వేయడం, మెయింటైన్ చేయడం, కాలువల్లో మట్టి తీయడం, ఎక్కడైతే గేట్ల నుంచి నీళ్లు వస్తాయో అప్రానంతా కూడా పర్ఫెక్ట్గా పెట్టడం, అది కొట్టుకుపోయినప్పుడు కొట్టుకుపోతుందనే ఆలోచన వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు సరిచేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. కానీ 5 సంవత్సరాలు ఒక హిస్టారికల్ ప్రాజెక్టు సోమశిల. ఆ రోజు సోమశిల 78, 89 మధ్యలో ఈ సోమశిల ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే, ఆ రోజు మనందరం చూస్తే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అది 38, 40 టీఎంసీలకు పెడితే దాన్ని 75 టీఎంసీలు చేసిన నాయకుడు, దూరదృష్టి ఉండే నాయకుడు ఎన్టీ రామారావు గారు. దాని కింద
78, 78.
Project 78 expansion
After 83 sir, NT Rama.
after 83 NTR వచ్చినాకనే చేసింది. మా చంద్రమోహన్ రెడ్డి గారికి అప్పుడప్పుడు
సార్, నేను 75 అన్నారు, నా 70.
78 అని, 78, 89 మధ్యలో ఫస్ట్ ప్రాజెక్ట్ పూర్తయిందని చెప్పాను. 11 ఏళ్లు పట్టింది దాన్ని పూర్తి చేయడానికి. ఆ తర్వాత మనకు దీని కింద 5,84,000 ఎకరాలకు నీళ్లు ఇస్తాం. 2018 నీళ్లు లేకపోతే చంద్రమోహన్ రెడ్డి గారు ఉండి మొత్తం నెల్లూరు వ్యవసాయం దెబ్బతింటా ఉందంటే సోమశిల నుంచి 25 టీఎంసీ నీళ్లు రిలీజ్ చేసి పంటలు కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తున ఎప్పుడు కూడా రైతుల యొక్క సమస్యలను అర్థం చేసుకొని పనిచేసిన